హలో అండి, welcome to my channel Kavi's magic world. So ఇది ఇక్కడ మీకు కనబడుతున్న ఈ కుండ, దీన్ని కలికుండ అంటాం మనము. So high rich in positive bacteria. ఇప్పుడు ఇందులో కోటాను కోట్ల సూక్ష్మక్రిములు, మన పాజిటివ్ బ్యాక్టీరియా, మన గట్ బ్యాక్టీరియాకి హెల్ప్ చేసే పాజిటివ్ బ్యాక్టీరియా ఇందులో చాలా ఉంది. ఇది ఒక పోషకాల గని అని చెప్పొచ్చు. సో ఇది యాక్చువల్గా పాజిటివ్ బ్యాక్టీరియా చేసే అద్భుతం ఏంటి అనేది మీకు తెలియాలి అంటే, ఈ పాజిటివ్ బ్యాక్టీరియా మన ఇంటెస్టైన్స్లో ఉంటుందండి. సో మన బీ టూ ఇంటెస్టైన్స్లో ఉండే పా పాజిటివ్ బ్యాక్టీరియా, మన శరీరం అంతా బ్యాక్టీరియా ఉంటుంది, పాజిటివ్ బ్యాక్టీరియా. సో మన in especially B twelve produce చేస్తుంది ఇంటెస్టైన్స్లో ఉండే సూక్ష్మక్రిములు. పాజిటివ్ బ్యాక్టీరియా బీ ట్వెల్వ్ని ప్రొడ్యూస్ చేస్తుంది, బై ప్రోడక్ట్ అనమాట. వాటి positive bacteria by product B twelve. So మన ప్రేగుల్లో ఉండే పాజిటివ్ బ్యాక్టీరియాని మనం డెవలప్ చేసుకోవాలి బీ ట్వెల్వ్ ప్రొడ్యూస్ చేసుకునేలాగా. కానీ మనం తీసుకునే అంటే జంక్ ఫుడ్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, ఇంకా కూల్ డ్రింక్స్, ఇట్లా అంటే జీవం లేని ఫుడ్ తీసుకుంటూ ఉంటాం మనం, బాగా మాడిపోయిన, ఫ్రై చేసిన, డీప్ ఫ్రైస్, ఇలాంటి ఫుడ్స్ వల్ల మన గట్లో పాజిటివ్ బ్యాక్టీరియా అనేది చనిపోతూ ఉంటుంది. సో దానివల్ల బీ ట్వెల్వ్ ప్రొడ్యూస్ కాక బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది కూడా చాలా వస్తూ ఉంటుందన్నమాట. సో వెరీ సింపుల్, మన గట్ బ్యాక్టీరియా పాజిటివ్ బ్యాక్టీరియాని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి ఏమంటారు, ఒక మంచి ప్రాక్టీస్ అన్నమాట ఇది. ఏం లేదు, వెరీ సింపుల్. నైట్ పడుకునే ముందు మీరు ఫ్రెష్గా అన్నం వండి చల్లార్చి, సో ఇది అన్పాలిష్డ్ రైస్ అండి, ఆర్గానిక్ అన్పాలిష్డ్ రైస్. సో దీనిని మనం ఏం చేస్తాము, చక్కగా ఆరబెట్టి పాలు పోసి తోడు వేసి మనం తెల్లవారి బ్రేక్ఫాస్ట్కి తీసుకోవాలి. ఓకేనండి. సో ఇందులో మీరు చక్కగా అస్సలే మా వల్ల కాదు అంటే కొంచెం తాలింపు పెట్టుకొని తినొచ్చు. లేదు నేను మేమైతే ఇప్పుడు తాలింపు పెట్టకుండానే తినాలనుకుంటున్నాము. సో దీనిలో మంచిగా చక్కగా టేస్ట్ కోసం దానిమ్మ గింజలు యాడ్ చేసుకోవచ్చు. సో ఇదండి, ఇది మన కలికుండ positive bacteria to improve our external immunity, to improve our positive bacteria. So ఒక మంచి ప్రాక్టీస్, చాలా తక్కువ ఖర్చులో ఎక్కువ బెనిఫిట్ పొందుదాం. ఓకేనండి, ఇది మా కలికుండ స్టోరీ ఈరోజు.